అండి. ఈరోజు ఇంకా గారెలు, పెరుగు గారెలు చేస్తాను. ఒకసారి ఎలా చేద్దాం రండి. నేనైతే ఇంకా అరకిలో పెరుగు తీసుకున్నాను. ఇంకా ఇగో చిక్కగా ఉండాలండి పెరుగు. ఇంకా నీళ్ళు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఇంక చిక్కగా చేసుకుంటున్నాను అరకిలో. కొంచెం ఉప్పు లైట్గా, ఇంకా ఆల్రెడీ గారెల్లో ఉంటుంది కదా ఉప్పు. ఇంకా కలిపి పెట్టుకొని ఇంకా చిన్న చిన్న వేసుకుంటున్నాం. ఇంకా పెరుగు గారెలు తర్వాత ఇంకా నేను ఇంకా కూర తెచ్చానండి, చికెను. మామూలు ఇంకా మసాలా గారెలు రెండు రకాలు చేస్తాను, చిన్న చిన్న. ఇంకా పెరుగులో వేస్తే ఇంకా ఇగో. మసాలా గారెలను పెరుగు గారెలు చేస్తానండి. ఇంకా ఈరోజు చిన్న చిన్న ఉల్లిపాయలు కోసి పెరుగు గారెలకి ఇంకా పెరుగుకి ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాం. పోపు పక్క పెట్టు. కాయలు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు తీసుకొని ఇంక పచ్చిమిరపకాయలు. తర్వాత ఇగో కరివేపాకు సన్నంగా తరిగాను, చిన్న చిన్న ముక్కలు కరివేపాకు.
తర్వాత ఆవాలు, జీలకర్ర. పెరుగు గారెలు బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. ఇంక ఈ పక్క తాలింపు అయిపోయింది పెరుగుకి. ఇంక ఇందులో పెరుగులు వేసేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసాను. పెరుగు వడ అండి, పెరుగు వడ గారెలు అంటారు. ఇంకా మేమైతే గారెలు అంటాము. వేడిగా ఉంది. ఇంక ఈ గారెలు ఇగో ఇందులో వేసేసుకుందామండి పెరుగులో.
ఇంకా చిక్కగా ఇలాగ ఉండాలి పెరుగు. పెరుగు గారెలు చిక్కగా ఉంటే బాగుంటాయి. ఇంకా ఇంకెప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటామండి. ఇంకా అదే చెప్తాను. ఇంకా ఇగో వేసానండి ఇంకా పెరుగు వడ, పెరుగు గారెలు. ఇంకా ఇవి బాగుంటది. ఇంకా మేము ఇప్పుడు ఇంక చేసుకుంటాం వారానికి ఒకసారి. ఇంకా చికెన్ కూడా తెచ్చాము, చికెన్ కూడా చెయ్యాలి. మామూలు గారెలు ఇంకా మసాలా గారెలు. చూపించు. ఇప్పుడు మసాలా గారెలకండి. ఇగో ఉల్లిపాయలు సన్నం తరిగి కోసి పెట్టాను. ఇగో పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత కొత్తిమీర. మారిపోతుంది చూస్తారు.
ఇంకా కొంచెం కొత్తిమీర దీన్ని కలిపి పెట్టుకోండి. మసాలా గారెలండి.
మసాలా గారెలు.
మసాలా గారెలు ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసాను కదా. చికెన్ కూడా చేస్తాను.
పెరుగు గారెలు అయిపోయింది.
చికెన్తో తింటే బాగుంటామండి.
పెరుగు గారెలు అయిపోయింది.
పెరుగు గారెలు అయిపోయేవి ఒక పక్క.
మసాలా గారెలు కూడా వేస్తాను.
మసాలా గారెలు అది ఒక 10 నిమిషాలు ఆగాలి. ఒక 20 నిమిషాలు ఆగినా తింటే మెత్తగా ఉంటాయండి. ఇంకా ఇవైతే అయిపోయాయి పెరుగు గారెలు. ఇంక చికెన్ ఉందండి, ఇంకా చికెన్ కూడా తెచ్చాను.
Chicken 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 mutton mutton. Chicken chicken mutton chicken.
Chicken తెచ్చాము. ఇంకా మసాలా గారెలతో చికెన్ బాగుంటుందండి, అలాగని ఇంకా తెచ్చాము. చట్నీ కూడా బాగుంటది. ఇంక చికెన్ ఇంకా మటన్ కానీ ఏమంటే ఇంక బాగుంటుంది. ఇది గట్టి ఉంది. ఆయిల్ వేస్తాను. చికెన్
Chicken mutton chicken mutton chicken అయిపోతుంది అయిపోతుంది. అయిపోయింది.
చికెన్కి ఇంకా కుక్కర్లో పెట్టుకుంటున్నాండి చికెను.
పెట్టేసాను. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంది.
టేస్ట్ బాగుంటుంది.
ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది. ఇది గారెలు వేయాలి ఇప్పుడు.
ఇదే ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో. చికెన్ ఒక పక్క, ఇంక గారెలకి.
ఇది పక్క ఇది అయితే ఇంక ఈలోగా మనం గారెలు వేసుకుందాం.
కలుపు కలుపు. ఇంకా ఇది గారెలు అయితే ఆయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు గారెలు చేయాలి.
కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈలోగా అది అయినలోగా ఈ మసాలా గారెలు వేసుకుందాం.
బురుగులు బురుగులు.
ఇంకా చికెన్ ఒక 2-3 సార్లు కడుక్కుందాం ఫ్రెష్గా. చికెన్ అండి ఇంకా కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా చికెన్ మసాలా ఇంకా ఉప్పు అన్నీ వేసాను, పసుపు అన్ని, అల్లం పేస్ట్ ఫస్ట్ వేసాను. తర్వాత కారం, కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా చికెను ఇంకా ఇగో టమాటా వేసి ఇంకా మూత పెట్టుకుంటున్నాండి. ఇగో టమాటా కుక్కర్లో మూత పెట్టుకోండి. ఇంకా చికెన్కి గారెలు అయితే అయిపోయాయండి, మసాలా గారెలు.
ఫ్రెండ్, చికెన్ అయిపోయింది. చికెన్ అయిపోయింది. జ్యూస్.
కొంచెం దగ్గర కావాలి.
చెప్పు, దగ్గర అవ్వాలి ఇప్పుడు.
ఇంకొంచెం పొయ్యి మీద పెట్టుకుంటున్నాండి. ఇంకా జ్యూస్లా ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. చికెన్ అయిపోయింది ఆల్రెడీ అయితే. కుక్కర్లో ఇంకా కాసేపు ఇంకా ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర వెయ్యాలి. చికెన్ అయితే అయిపోయింది. తర్వాత ఇగో అయిపోయిందండి. ఇంకా ఇగో పెరుగు గారెలు, ఇంకా మసాలా గారెలు, తర్వాత ఇగో చికెన్. ఇంకా ఈ మసాలా గారెలతో ఇంకా చికెన్ ఇంకా నంచుకొని తింటామండి. ఇంకా అయిపోయింది. ఇంకా పెరుగు గారెలు అయితే వేసుకుంటున్నాం. మెత్తగా ఉంటుందండి, బాగుంటుంది. ఇంకా పెరుగు గారెండి. ఇంకా ఎంత బాగుందండి, సూపర్గా ఉంది. లైక్ అయితే కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. ఇలా చిక్కగా చేసుకోండి. ఇంకా ఇలాగైతే బాగుంటుందండి. ఇంకా పెరుగు వడ చిక్కగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మెత్తగా అయ్యింది. ఇంకా ఈ వడ మెత్తగా అయ్యింది. తర్వాత చికెను ఇది కూడా చూడండి. మేము ఏం చేస్తామంటే ఇగో ఇలాగ వేసుకొని ఇంకా చికెను ఇంకా ఇలా వేసుకుంటున్నాం. కొద్ది జ్యూస్ లాగే ఉండాలి. ఇంకా కూడా బాగుందండి. షేర్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి, తప్పకుండా మర్చిపోదండి. ఇక కొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి.